పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కూడి ఉన్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. దేవునికి స్తోత్రం. దేవుడు తన కృప చేత ఈ దినాన ఆయన సన్నిధిలో మరి ఈ రీతిగా శనివారము ఉపవాస దినాన ఆయన సన్నిధిలో మనం ఉండడానికి దేవుడికి సమయాన్ని ఇచ్చారు. ప్రార్థించడానికి, దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి, దేవుని మాటలు మనం వినడానికి భాగ్యాన్ని ప్రభు మనకి ఇచ్చారు. దేవునికి స్తోత్ర. దేవుడు తన కృప చేత ఈ దినాన దేవుని యొక్క వాక్యములో కొన్ని మాటలు మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధ గ్రంథంలో ఇరవై ఐదు కీర్తన కీర్తన గ్రంథంలో ఇరవై ఐదవ కీర్తన పదిహేను వాక్యాన్ని మనం చదువుకుందాం. ఇరవై ఐదు పదిహేను.
నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది.
నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది.
ఆయన నా పాదములను
ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును.
వలలో నుండి విడిపించును. నేను ఏకాకిని, బాధపడువాడను.
నేను ఏకాకిని, బాధపడువాడను.
నా వైపు తిరిగి నన్ను కరుణింపుము.
నా వైపు తిరిగి నన్ను కరుణించుము.
నా హృదయ వేదనలు అతి విస్తారములు.
నా హృదయ వేదనలు అతి విస్తారములు, ఇక్కట్లో నుండి నన్ను విడిపించుము.
ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము. నా బాధను నా వేదనను కనుగొను.
నా బాధను నా వేదనను కనుగొనుము.
నా పాపములన్నిటినీ క్షమింపుము.
దేవునికి స్తోత్ర. ఇక్కడ కీర్తనకారుడు ప్రార్థన. ఈరోజు ఉపవాస ప్రార్థనలో ప్రార్థన అనేది మనము చేయాల్సిన రీతి ఉన్నది. శ్రమలు కష్టాలు ఉంటే మనిషి ఒక రకంగా ఉంటాడు, అన్ని బాగుంటే ఒక రకంగా ఉంటాడు. దేవుడు మాత్రం ఎప్పుడు ఒకే రీతిలో ఉంటాడు. దేవునికి స్తోత్ర. మనుషులు మారుతూ ఉంటారు, రాజ్యాలు మారుతూ ఉంటే, ప్రభుత్వాలు మారుతూ ఉంటారు, దేవుడు మాత్రం మారని దేవుడు. దేవునికి స్తోత్ర. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. మనుషులు మారుతూ ఉంటారు, ఆలోచనలు మారుతూ ఉంటాయి, తలంపులు మారుతూ ఉంటాయి, జీవితాలు మారుతూ ఉంటాయి, అనేక రీతులుగా వెళ్ళిపోతూ ఉంటారు మనుషులు. కానీ దేవుడు మాత్రం అన్నిటిని చూస్తూ ఉంటాడు. అయితే శ్రమలు కష్టాలు మానవుని జీవితాలలో ఉన్నాయి.
అవి తొలగిపోవాలి, అవి ఆ పోగొట్టాలి, అవి వెళ్ళిపోవాలి అంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అది దేవునికి స్తోత్ర. దేవుడు కోరుకుంటుంది కూడా ప్రార్థన చేయమని, దేవుడు కోరుకుంటుంది కూడా మొరపెట్టమని, దేవుడు కూడా సమయాన్ని ఇస్తుంది ప్రార్థన చేయమని. కానీ మన సమయాన్ని ప్రార్థనకు మాత్రం మోకరించం, కానీ అన్ని ఆలోచనలు మాత్రం చేస్తానే ఉంటాం. మనం ఏదో ఒక ఆలోచన చేస్తానే ఉంటాం, కానీ ప్రార్థన చేస్తేనే సమస్య తొలగిపోతుంది. దేవునికి స్తోత్ర. దేవుడు కూడా అన్నాడు, అయ్యా ఈ కొండ వెళ్ళి వేరే చోట పడాలంటే, ఈ కొండ లాంటి సమస్య తొలగిపోవాలయ్యా అంటే నీవు దేవుని విశ్వాసముతో అడగమన్నాడు. మనం అడుగుతాము కానీ విశ్వాసంతో అడగం. సమస్యలు అక్కడే అక్కడే కనబడతా ఉన్నాయి. దేవుడు అన్నాడు కదా, వాటిని తీసివేయటకు ఆయన సమర్థుడు. దేవునికి స్తోత్ర. నువ్వు ఒక కుండను కొనుక్కుంటాకి వెళ్తావు. కుండ అంటే తెలుసుగా, మంచినీళ్ళకి ఇదివరకు, ఇప్పుడు అంటే అన్ని ఫ్రిడ్జ్లు వచ్చినాయి కాబట్టి కుండలు ఎక్కువ తయా ఇప్పుడు తక్కువ వాడతాం కాబట్టి. కనుక ఏ కుండను అక్కడ పగిలిపోయిన కుండ ఉంది అంటే అక్కడ నా నెరిగొట్టి ఉంది, మరి మంచి కుండ ఉంది. ఏ కుండను తీసుకుంటారు వెళ్ళి? మంచి కుండను. ఎవరు చెడ్డ కుండను తీసుకుంటారా? కానీ దేవుడు మాత్రం చెడ్డ కుండనే తీసుకుంటాడు. ఆయనకి ఆ ఏం కావాలి అంటే పనికిరాని కుండే, అది నెరలిచ్చిపోయింది, అది పనికిరాదు. అలాంటి వ్యక్తి ప్రభు కావాలి. అందులో ఒక వెలుగు పెడితే, అందులో ఆయన వెలుగు దీపం అనే ఆత్మనే దీపాన్ని అక్కడ పెడితే ఆ వెలుగు ఎలా వస్తుందో తెలుసా? రాత్రిపూట నువ్వు చూస్తే ఎట్లా ఉంటుందో తెలుసా? అందులో పెట్టిన వెలుగు బయటికి ఎట్లా కనపడి తెలుసా? నిర్లిచ్చిన దాంట్లో ఎట్లా ఉంటుందో తెలుసా? ఒక షైన్ అయిపోతుంది, ఒకలాంటి వెలుతురు బయటకు వస్తుంది. అది పగిలింది, కానీ అందులో వెలుగెళ్ళేసరికి ఎట్లుంది? చూడ్డానికి ఎట్లుంది? అందంగా ఉంది, ఆకర్షణీయంగా ఉంది. ఒక్క ఒక్క చోట కాదు, పగుళ్ళు అంతా ఎక్కడ చూసినా అది పగుళ్ళుగానే ఉంది. వాటిలో నుండి వెలుగు విరజిమ్ముతా ఉంటది. దేవునికి స్తోత్ర. ఎన్ని బాధలు పడుతున్నావో అన్ని బాధలలో నుండి తన వెలుగైన ఆశీర్వాదాన్ని ఎరుజుమ్ముతానే ఉంటాడు. ఆ మనిషి షైన్ అవ్వాలి, ఆ మనిషి ఇదిగో వెలుగుతూ ఉండాలి, ఆ మనిషి ప్రకాశించాలని దేవుని ఉద్దేశం. మనుషులకు పనికిరాదు, పనికిరాని కుండగా పారేయచ్చు. ఆ యొక్క ఎదుగో మరి కానాని పెండ్లి విందులో ఆరు రాజభానాలు పక్కన పడేశారు. కానీ ఆ పెండ్లి విందుకు పనికిరాలేదే, కానీ యేసయ్యకు పనికొచ్చింది. దేవునికి స్తోత్ర.
నీవు నేను ఆయనకు పనికొచ్చే పాత్రలుగా ఉంచుకుంటాడు. లోకానికి పనికి రావచ్చు, చాలా మంది అనుకోవచ్చు, వాళ్ళ వల్ల ఏమైందండి, వాళ్ళు చేయగలరు, వాళ్ళు చేయలేరు, వాళ్ళ వల్ల కాదు, అది అవ్వదు, వాళ్ళు వాళ్ళు ఏ పాటల్లో అనుకోవచ్చు. కానీ నీలో నుండి దేవుని ఆత్మ కార్యాలను జరిగించే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. నాలో నుండి కార్యాలు చేస్తాడు ఆయన. బలహీనులను తీసుకుంటాడు ఆయన, బలపరుస్తూ ఉంటాడు ఆయన. జ్ఞానము లేని వారిని తీసుకుంటాడు ఆయన, జ్ఞానవంతులుగా చేసుకుంటాడు ఆయన. ఎర్రి వారిని తీసుకుంటాడు ఆయన, యోగ్యులుగా చేస్తాడు ఆయన. ఇదిగో పనికిరాని వారిగా అదిగో పడేసిన వాళ్ళని చూసుకుంటాడు ఆయన. వారిని అందమైన జీవితాన్ని మార్చగలిగిన దేవుడు ఆయన. ఆయన నమ్మదగిన దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి తెలుసుకోవాలి, దేవుని చేతిలో నువ్వు ఉండాలంటే, దేవుని పాత్రగా ఉండాలంటే, ఒక వెలుగైన జీవితం కలిగి ఉండాలి అంటే ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన నువ్వు చేస్తానే ఉండాలి. అది ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఇక్కడ అంటాడు కీర్తనాకారుడు అంటున్నాడు, ఇరవై ఐదు వచనములు ఆ ఆ యొక్క పదిహేను వచనములు అంటాడు, నా కనుదృష్టి ఎల్లప్పుడూ దేవుని వైపే పెట్టాడట. అది నీ దృష్టి ఎటువైపు ఉంది? ఒక్కొక్కసారి మన దృష్టి లోకమంతటి కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళు వీళ్ళు వాళ్ళు చూస్తూ వీళ్ళు చూస్తూ ఉంటాం మనం. మన మనస్థితి ఏంటో మనము అనుకుంటే ఎలాగో అనుకుంటాం. కానీ నీ దృష్టి మనుషుల వైపు కాదు, కానీ దేవుని వైపు ఉండాలి. దేవునికి స్తోత్ర. దేవుని వైపు నీ కనుదృష్టి ఉంటే దేవుడు ఆయన కనుదృష్టిలో నిన్ను ఖచ్చితముగా నీకు సహాయము చేయక మానడు. దేవుడు చేస్తాడు. ఆశ పెట్టుకో ఆయన దగ్గర, ఆధారపడు ఆయన దగ్గర. మనుషులందరూ చాలా మటుకు లూజ్ అండి, లూజ్ లూజ్ మైండ్. ఎప్పుడు ఎట్టుంటారో ఎప్పుడు ఎట్టుంటారో తెలీదు, ఎప్పుడు ఎక్కడ ఉంటారో తెలీదు, ఎప్పుడు ఏం చేస్తారో తెలీదు, ఎప్పుడు ఎలాగుంటారో తెలీదు. ఒక్కొక్కరు అంటూ ఉంటారు, అదే మైండ్ రా నాయన, ఒక్కోసారి ఒక రకంగా ఉంటాడు, ఒకసారి ఒక రకంగా ఉంటాడు, ఒకసారి ప్రేమతో పలకరిస్తాడు, ఒకసారి కోపంగా ఉంటాడు, చిరాయించుకుంటాడు, చిరాకు పడతా ఉంటాడు, దగ్గరికి రానివ్వడు అనుకుంటారు మనుషులు. కానీ దేవుడు అంటాడు కదా, ప్రేమ కలిగిన దేవుడు అంటున్నాడు, నా కను దృష్టి అదిగో దా కీర్తనకారుడు, అయ్యా నీ వైపే ఉన్నదయ్యా. అయితే ఆయన నా పాదములను, అది నీ కనుదృష్టి ప్రభువులో ఉంటే నీ పాదాలు చిక్కబడినివ్వడు, నీ పాదాలు జారిపోనివ్వడు, నీ పాదాలు ఇదిగో లోక వైపు, అదిగో పాప వైపు, ఇదిగో లోకాశ వైపు పడనివ్వడు.
ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును.
ఆయన నీ పాదములను ఆయన ఏం చేస్తాడో తెలుసా? ఇదిగో తొట్టిల్లనివ్వడు. దేవునికి స్తోత్రం. నీ పాదములు జారి అదిగో బండ మీద ఉంచడు. జారి పడిపోయాను, జారి పడిపోయాను అంటాడు చూసావా, పడనివ్వడు. దేవుడు నిన్ను కాపాడుకుంటాడు ఆయన.
నేను పడ్డానండి కాలు ఇరిగిందండి, నేను పడ్డానండి చెయ్యి ఇరిగిందండి, నేను పడ్డానండి నడుము ఇరిగిందండి, నేను పడ్డానండి ఇదిగో ఈ బంధుల్లో ఉన్నాను, మంచంలో ఉన్నాను అన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అది శరీరం దెబ్బ తగిలిందేమో. ఆత్మీయ జీవితంలో పడిపోయిన వాళ్ళు ఉన్నారు. వారు పడిపోయి లేవలేకుండా ఉన్నారు. వారు ప్రార్థనలో నిలబడలేకుండా ఉన్నారు. వారు ప్రార్థనలో ఉండలేకుండా ఉన్నారు. వారి లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన వారు కూడా ఉన్నారు. పడిపోయిన స్థితి అది. ఏ స్థితి అట? పడిపోయిన స్థితి. ఆ స్థితిలో దేవుడు నిన్ను పోనివ్వడు. దేవుడు నిన్ను పోనివ్వడు. ఎందుకో తెలుసా? పడిపోవడం ఆయన ఇష్టము కాదు. పడిన వారిని ఉద్ధరించే దేవుడు ఆయన, పడిపోయిన వారిని తిరిగి లేపే దేవుడు ఆయన. ముప్పై ఎనిమిది సంవత్సరాల కోనేటి ప్రక్కన పడి ఉన్న వ్యక్తిని ఆయన మీద జాలిపడ్డాడు, ఆయన మీద కనికరం చూపించాడు, అతన్ని లేచి నిలబడ నిలబెట్టే స్థితి ఇచ్చాడు, తన పొడిపెట్టుకొని నడిపించాడు. అతడు గంతులేసుకుంటూ వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం. నీ జీవితంలో కూడా అలా చేస్తాడు ఆయన. ఆయన అలాగే కూర్చోబెట్టడు. ఏళ్ళ తరబడి నా జీవితం ఇది, నా బ్రతికిది, నా కుటుంబం ఇది, ఏంటి నా పరిస్థితులు అననివ్వడు. ఎందుకో తెలుసా? నీ కనుదృష్టి మార్చు, దేవుని వైపు పెట్టు, ఆయన వైపు పెట్టు. ఆయన నిన్ను చూశాడంటే చాలు. ఆయన నీ మీద ఆయన సన్నిధి కాంతి ప్రకాశింపచేసే దేవుడు. దేవునికి స్తోత్ర. ఆయన సన్నిధి కాంతి నీ మీదకి రావాలి, ఆయన ప్రసన్నత నీ మీదకి రావాలి, ఆయన కరుణ నీ మీదకి దిగి రావాలి, ఆయన కటాక్షము నీ మీదకి రావాలి, ఆయన దయా మన మీదకి రావాలి. ఆయన వైపు నువ్వు చూస్తా ఉంటే దేవుడు సహాయం చేస్తాడు. ఇక్కడ అదే చెబుతా అంటాడు, పాదములోనట వలలో ఆ సాతాను వలేస్తాడు. సాతాను వల. శుక్రవారం ప్రార్థనకు రాకుండా వల, శనివారం ప్రార్థన రాకుండా రమంది అంటుంది, నిజంగా నాకు గడేసాడయ్యా, నిన్న రాలేదు నేను. ప్రార్థన కంటే వాళ్ళకి ఎట్టుంటుంది అయ్యా అంటే తట్టుడు తట్టుడు బోరు పోసేటట్టు ఉంటుంది. భారం అంతా దించుకుని వెళ్ళేది ఇది, మన భారం అంతా దించుకుని వెళ్ళేది, దుఃఖం అంతా తీసివేసుకునేది అది, మన కన్నీరంతా తుడిచేది ఇది, మన యొక్క బాధలన్నింటినీ తీసివేసి ఆయన సంతోషంగా మార్చే సన్నిధి ఇది. చాలా మందికి ఎలాగుంది అంటే భారంగా అనిపిస్తుంది. చెట్టు కాయ చెట్టుకి భారం కాదు, మోస్తుంది. ప్రభు కూడా మనల్ని మోస్తున్నాడు ఈ రోజు వరకు. ఎన్నో తారీఖు? పద్దెనిమిదో తారీఖు దాకా మోస్తున్నాడు. భారం అనిపించడు ఆయనకి. మనుషులు భారం అనిపిస్తుందేమో కానీ దేవునికి మాత్రం భారం అని. అందుకోసమే కాపాడుకున్న దేవుడు. దేవునికి స్తోత్ర. అందుకోసమే తర్వాత మనం చదివితే అక్కడ అంటాడు, ఒక్కడేనయ్యా, నాకెవరు కూడా లేరు.
నేను ఏకాకిని,
మనం అనుకుంటాం అందరు నా వాళ్ళే అని మోసపోబాకండి. ఎవరు నీ వాళ్ళు కాదు. ఎందుకు తెలుసా? నేనైనా నువ్వైనా ఒకటే. ఎవరు కావాలయ్యా అంటే దేవుడే. అందరూ ఉన్నా ఒంటరే. ఎంతమంది ఉన్నా కానీ ఒంటరే. ప్రపంచ దేశాలకు వెళ్ళిన వాళ్ళు వాళ్ళు చెప్పే మాట ఏంటో తెలుసా? జీవిత పాఠం నేర్పించింది అక్కడ. డబ్బు సంపాదన తీసి అక్కడ ఎక్కడా సంపాదించవచ్చు, ఎక్కడైనా సంపాదించవచ్చు. ఉద్యోగం చేస్తే చాలదా, ఇక్కడ రాబోయేంటి? జీవితం జీవిత పాఠాలు నేర్పించింది ప్రపంచ దేశం. అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు అడుగు విలువ, టైం విలువ చెప్తారు, మనీ విలువ చెప్తారు. టైం విలువ మనీ విలువ వాళ్ళకి తెలుసు. మనకంటే పది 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 రూపాయల పనే, వంద రూపాయలకి పనే అనుకుంటా. ఏదంటే దీని విలువ మనకే వాళ్ళకి తెలుసు. ఖర్చు పెట్టే ప్రతి ఒక్క పైసా విలువ వాళ్ళకి తెలుసు. ఆ సమయం వాళ్ళకే. అందుకోసమే ప్రపంచ దేశాలకు వెళ్ళి రావాలి మనం కూడా. ఎందుకంటే అక్కడ జీవిత పాఠాలు నేర్పించింది. మనం ఏం చేయాలి, మనం ఎలా చేయాలి, మనం ఎలా ఉండాలి అని ఏం చెప్పింది తెలుసా? నేర్పించింది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నేర్చుకునేటానికి ఉంది. దేవుడు ఇచ్చాడు సమయం ఇది. ఇక్కడ అంటాడు ఏకాకినయ్యా అని. ఆ తర్వాత బాధపడువాడను
బాధపడువాడను నా వైపు తిరిగి నన్ను కరుణించుము.
ఎందుకు చూస్తున్నాడయ్యా అంటే దేవుని కరుణ కోసం చూస్తున్నాడు. దేవునికి స్తోత్ర. దేవుడు బాధపడే వాడిని కరుణిస్తాడు. దేవుడు ఇబ్బంది పడే వాళ్ళని కరుణిస్తాడు. బిడ్డలు ఆ ఆపదలో ఉన్న వారిని కరుణిస్తాడు ఆయన. ఆయనే కరుణించే దేవుడు. దేవునికి స్తోత్ర. అందుకోసమే యిర్మీయా గ్రంథములు అంటాడు ఒక మాట, మనం చదువుకుందాం ఆ మాట. యిర్మీయా గ్రంథము అక్కడ అంటాడు కదా, ఒక పరిశుద్ధ గ్రంథంలో ఒకసారి ఈ యొక్క వాక్యాన్ని చదువుకున్న తర్వాత దాంట్లోకి వెళ్దాం. అంటాడు లూకా సువార్తలో, లూకా సువార్తలో, లూకా సువార్త పదిహేడవ అధ్యాయము, పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని.
ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు
ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు
సమరయ గలిలయ మధ్యగా
సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను.
వెళ్ళుచుండెను. ఆయన ఒక గ్రామంలోకి వెళ్ళుచుండగా
ఆయన ఒక గ్రామములోకి వెళ్ళుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకి ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా మమ్ములను కరుణించమని కేకలు వేసిరి.
పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరంగా నిలిచి, యేసు ప్రభువా, మమ్మల్ని కరుణించుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరచుకొనుడని
వారిని చూచి, మీరు వెళ్ళి మీరు యాజకులకు కనపరుచుకునుడని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి.
వారు వెళుతుండగా, దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
వారట ఎవరంట వాళ్ళు? వారంట ఎవరట? కుష్టు రోగులు. ఎలాగున్నారు అంటే వ్యాధితో బాధపడతా ఉన్నారు, ఎన్నో సంవత్సరాలు వ్యాధిగ్రస్తులుగా ఉన్నారు. అలాంటి టైములో యేసయ్య మార్గములో వెళుతుంటే ఈ పది మంది కూడా యేసయ్యకి ఎదురుపడ్డారు. యేసయ్య వైపు, యేసయ్య దగ్గరకు వచ్చారు. యేసయ్యని చూస్తూ అంటున్నారు కదా, దావీదు కుమారుడు మమ్ములను కరుణించమని. యేసయ్య ఎవరని వాళ్ళకి తెలుసు? కరుణించే దేవుడు. వ్యాధులలో కరుణిస్తాడు, బాధలలో కరుణిస్తాడు, కష్టాలలో కరుణిస్తాడు, ఇబ్బందులలో కరుణిస్తాడు, దేనిలోనైనా ఆయన కరుణించే దేవుడు. ఆ దేవుడి యొక్క సన్నిధిలో అక్కడ వారు అడిగారు, వారి యొక్క మనవి అలాగా మరి చేసుకుంటున్నప్పుడు యేసయ్య ఉన్నాడంట అక్కడ,
మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరచుకొనుడని
మీరు వెళ్ళి మిమ్ములను యాజకులకు కనపరుచుకొనుడి వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
దేవునికి స్తోత్ర. కాబట్టి వారినట యాజకునికి, సేవకుని దగ్గరికి వెళ్ళండి, యేసే బాగు చేయొచ్చుగా. కానీ దేవుడు ఒక యాజకత్వాన్ని ఉంచాడు, దేవుడు ఒక పరిచర్యను ఉంచాడు, దేవుడు యొక్క పరిచర్య క్రమాన్ని ఏర్పాటు చేశాడు. కనుక యాజకుని కనపరుచుకోమని చెప్పాడు. అయితే వారు వెళ్తుండగానే శుద్ధులయ్యిరి.
వారు వెళ్ళుచుండగా
దేవునికి స్తోత్ర. దేవుడు కరుణిస్తే వెళ్తుండగానే, మాట్లాడుతుండగానే, వాక్యం వింటుండగానే, దేవుని సన్నిధిలో ప్రార్థన ముగించక మునిపే కార్యాలను చేసే దేవుడు. దేవునికి స్తోత్ర. అందుకోసమే దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన మాట ఎప్పుడైతే నువ్వు వింటావో, ఎప్పుడైతే ప్రార్థన నువ్వు చేస్తావో, వెను వెంటనే కార్యాలను నీ పట్ల నా పట్ల ఆయన జరిగిస్తాడు. ఆయన చేసే దేవుడు, ఆయన చేస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు. కాబట్టి ఇక్కడ ఆ మాట సెలవిస్తూ ఉన్నాడు. ఆ అయితే వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవునిని మహిమపరచుచు వచ్చి
వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడి, వాడు సమరయుడు.
ఆ ఆ వాడు సమరయుడు. దేవునికి స్తోత్ర. కనుక దేవుని యొక్క స్వస్థత ఎలాగయ్యా అంటే కృతజ్ఞత కలిగిన స్థితి వచ్చింది. పది మందిలో ఒక్కరికే వచ్చింది, తొమ్మిది మంది బాగుపడ్డారే కానీ వాళ్ళు అన్నారు కదా, మేము వెనక్కి మళ్ళా మేము తిరిగి ఆయన దగ్గరకు రాలేము రాలేము అనుకుంటున్నాను. కానీ యేసయ్య ఎదురు చూస్తా ఉంటాడు. ఏమని? అదిగో స్వస్థత పడినటువంటి స్థితిలో ఆయన మరలా ఆయన వారిని చూడడానికి ఉన్నాడు, ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. అయితే ఆయన అడిగాడు, అయ్యా మిగతా అదిగో తొమ్మండుగురు ఎక్కడా అన్నాడు. మిగతా అంటే తొమ్మిది మంది ఎక్కడయ్యా అంటే వాళ్ళు మరలా వెళ్ళిపోయారు. దేవుని బిడ్డలారా, కృతజ్ఞత. ఎదుగో ఆయన ఒక మేలు చేస్తున్నప్పుడు, ఉపకారం చేస్తున్నప్పుడు, కార్యాలు చేస్తున్నప్పుడు ఎదురు చూస్తాడు. మనము ఆయనకి ఎలాగయ్యా అంటే ఆ వ్యక్తి యేసయ్య దగ్గరకు వచ్చి సాగిలు పడ్డాడు, ఆయనకి నమస్కరించాడు, ఆయనకు మొక్కాడు, ఆయనకి ఎంతగానో దేవుని సన్నిధిలో కొనియాడాడు, దేవుని స్తుతించాడు. దేవునికి స్తోత్ర. కాబట్టి ఈ దినాన నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓ మరి దేవుని సన్నిధిలో మనము జాగ్రత్తగా మనం చూస్తే ఇక్కడ అంటాడు కదా, మనము జాగ్రత్తగా దేవుని వైపు మనం చూసి దేవుని యొక్క సహాయాన్ని మనము పొందుకోవాలి. దేవుడు సహాయము చేసే దేవుడు. ఇక్కడ ఒక మాట అంటాడు, ఆ మాటను వెతికాను, దొరికింది. చూడండి, ఆ ఇర్మియా గ్రంథము, ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై వచనాన్ని చదువుకుందాం. ఇరవై
ఎఫ్రాయిము
ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై వచనం. ఎఫ్రాయిము
నాకు ఇష్టమైన కుమారుడా,
అది నాకు ఇష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ,
కుమారుడా, నాకు ముద్దు బిడ్డ, నేను అతనికి విరోధముగా మాట్లాడినప్పుడెల్లా
నేను వానికి విరోధముగా మాట్లాడినప్పుడల్లా.
అతని జ్ఞాపకము నన్ను విడవకున్నది.
బా, ఎఫ్రాయిము గురించి మాట్లాడతాం. ఎఫ్రాయిము అంటే ఇశ్రాయేలు. ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడతా దేవుడు ఎట్టున్నాడంట? వారు అట నా కుమారులు కాదా వాళ్ళు, వారు నా బిడ్డలు కాదా? వారిని ఒక్కొక్కసారి నేను ఆ ఎట్ట మాట్లాడాడట?
విరోధముగా
విరోధంగా మాట్లాడా. వాళ్ళు నా మాట వినకపోతే, వారు నా మాటకు లోబడకపోతే వారికి విరోధంగా నేను మాట్లాడా. అయితే వారు నాకు ముద్దు బిడ్డ కాదా, వాళ్ళు నా కుమారులు కాదా అని ప్రభు అంటున్నాడు. అయితే
అతని గూర్చి నా కడుపులో చాలా వేదనగా ఉన్నది.
అతను గురించి బా, దేవుడు అంట ఒక్కొక్కరి గురించి కడుపులే అంట. తల్లి కూడా అంటది పిల్లల గురించి యాతనయ్యా, ఏంటమ్మా అట్ట అయిపోయావు? ఆ ఈ మధ్య నాకు కొంచెం షుగర్ వచ్చిందిలే. ఏంటమ్మా నీకు రావటం షుగరు అంటే, అయ్యా ఏమో చేయమంటావయ్యా, అదిగో పిల్లాడి గురించి యాతన, పిల్ల గురించి యాతన, అందుకోసం కడుపులో ఉండిపోయింది. మనుషునికి వేదన వల్ల ఏం కలిగిందంట?
రోగాలు వస్తున్నాయి. కానీ అంటే ఇక్కడ అంటున్నాడు, ఏ దేవుడే అంటున్నాడు, ఎదుగో ఇశ్రాయేలు ప్రజల గురించి అట, వాళ్ళ గురించి అట నా కడుపులో చాలా వేదన ఉంది.
చాలా వేదన.
దేవుడు కూడా మన గురించి వేదన పడతా ఉంటాడు, బాధపడతా ఉంటాడు. అయ్యో నా పిల్లలు, అయ్యో నా బిడ్డలు, అయ్యో నా మాట వింటలేదు అని వేదన పడేటువంటి రీతి ఉన్నది. అయితే
తప్పక నేను అతన్ని కరుణింతును.
తప్పక అయినా వేదన పడినా కానీ దేవుడు ఏం చేస్తున్నాడట? కరుణిస్తాడు. మన ప్రార్థన అంశం ఏంటయ్యా అంటే కరుణించు దేవుడు. ఏ దేవుడు అంటే ఆయన కరుణిస్తాడు. వేదన పడతా ఉన్నా, బాధపడతా ఉన్నా, ఇబ్బంది పడతా ఉన్నా అయినా కరుణిస్తాడని గుర్తుపెట్టుకో. దేవుడు ఇక్కడ అంటున్నాడు, ఎందుకో ఎఫ్రాయిం అంటే ఇశ్రాయేలీలు, ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడతా, దేవుని ప్రజల గురించి మాట్లాడతా వాళ్ళు ఎలా చేసుకున్నారు. ఎంతే కాదు, వాళ్ళు యిర్మీయా గ్రంథములో రెండవ అధ్యాయములో రెండవ వచనములో వాళ్ళు ఏం చేశారో చూడండి ఇక్కడ.
నీవు వెళ్ళి
ఆ ఒక్కసారి రెండవ అధ్యాయము పదమూడవ వాక్యం అండి సారి.
నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు.
నా జనులు ఎన్ని నేరాలట?
రెండు నేరములు.
రెండు నేరాలంటే రెండు తప్పులు చేశారు, రెండు పాపాలు చేశారు వాళ్ళు. నా జనులు ఇశ్రాయేలు ప్రజలు రెండు పాపాలు చేశారు. అయితే
జీవజలముల ఊటనైన నన్ను
జీవజల ఊటైనైనా నన్ను, కనుక జీవజలాన్ని వదిలిపెట్టారు.
విడిచి విడిచి ఉన్నారు.
జీవజల జీవజలమైనటువంటి దేవుణ్ణి వదిలిపెట్టారట. జీవజలమైనటువంటి దేవుణ్ణి విడిచిపెట్టేశారట. విడిచిపెట్టేసి అదొక తప్పు చేశారట. రెండవది ఆ ఆ తొట్లను అనగా ఆ బద్దలైన నీళ్లు, ఆ నిలవని తొట్లను.
తమ కొరకు తోట్లను అనగా బద్దలైన నీళ్లు నిలువని తొట్లను తొలిపించి ఉన్నారు.
అది ఏం చేసుకున్నారట? ఏం చేసుకున్నారట? అసలు మన జీవజాలం కావాలి అంటే తొట్లుంటే సరిపోతాయి, తొట్టులో నీళ్లు పోసుకుందాము, అందులో నీళ్లు ఉంటాయి కదా. ఇప్పుడంటే మనకి డ్రమ్స్, అది అన్ని డ్రమ్స్, కాయిల్స్. కనుక ఇప్పుడు ఇప్పుడు ఏంటి డ్రమ్స్ ఉన్నాయి. అప్పుడైతేనేమో తొట్లు, చాలా మటుకు మనకు తెలిసిన మాటకు కూడా తొట్లుండేవి. బొబ్బతి గారి ఇంట్లో కూడా ఒక తొట్టు ఉండేది నాకు తెలిసిన మటుకు. మా ఇంట్లో కూడా ఒక తొట్టు ఉండేది. మీ ఇంట్లో తొట్టు ఉందా లేదా? మిమ్మల్ని దగ్గర ఉండేదా? మీ అమ్మమ్మ ఇంట్లో? కనుక అందరికి ఇదివరకు ఉండే, ఇప్పుడు తొట్లు కనపడతల్లా. కానట ఇశ్రాయేలీలట అదిగో జీవజలమైనటువంటి దేవుణ్ణి వదిలిపెట్టట సొంతంగా ఒక తొట్లను తయారు చేసుకున్నారట. అయితే అవి ఎలా ఉన్నాయంట?
బద్దలు.
బద్దలైపోయినటువంటి తొట్లు అంటే నీళ్లు నిలతల్లా, ఎంత పోసినా నిలతల్లా, అందులో ఉంటల్లా, అవన్నీ కారిపోతున్నాయి. దేవుణ్ణి వదిలిపెట్టి మన ఆశీర్వాదం కూడా అందే పోద్ది అంటాడు. ఏ నీళ్లు ఏ తొట్లు చేసుకుంటున్నారు? బద్దలైపోయిన తొట్లలో ఉన్నాయి. తొట్లు ఎన్ని ఉన్నాయి తెలుసా? బైబిల్లో మనం చదువుకుంటే ఏడు రకాల తొట్లు ఉన్నాయి.
ఏడు రకాల తొట్లున్నాయి. యేసయ్య పండుకున్నది ఏంటో తెలుసా? ఆయన పశువుల పాకలో, అక్కడ అంటాడు కదా, పశువుల తొట్టె. రక్షకుడే ఆ ఎక్కడున్నాడట? పశువుల తొట్టెలో. అంటే ఆయన దీనత్వాన్ని చూపిస్తుంది, ఆయన తగ్గింపు జీవితాన్ని చూపిస్తుంది, ఆయన అదిగో మరి ఏమీ లేని స్థితిని చూపిస్తుంది. ఆయన మన కోసం రక్షకుడుగా దీనుడై ఎక్కడికి వచ్చాడయ్యా అంటే అదిగో పశువుల తొట్టులో పరుండబెట్టా. దేవునికి స్తోత్ర. కనుక ఇలా కూడా మనం చూస్తే ఎన్నో రకాలు ఉన్నాయి. అయితే ఈ దినాన నేరములు చేసినటువంటి రీతిలో, దేవుని మాట వినని రీతిలో ఇశ్రాయేలు ప్రజలు సొంతంగా ఏ ఆలోచన చేశారయ్యా అంటే నిలవని ఆశీర్వాదాన్ని తీసుకుంటున్నా. ఈ రోజున మనిషి కూడా అంతే, దేవుని ఆశీర్వాదాన్ని వదిలిపెట్టి సొంతంగా పరిగెత్తుతున్నాడు. గెహాజీ కూడా దేనికోసం పరిగెత్తాడు? ధనం కోసం. తీసుకొచ్చి ఇంటికాడ చెప్పి ఇంట్లో పెట్టి అక్కడ చెప్పే లైఫ్లోనే ఏమైందయ్యా అంటే దేవుని సన్నిధిలో నుండి బయటికి వెళ్ళగొట్టబడ్డాడు. ధనము వలన ఏ కలిగిందయ్యా అంటే అతను దేవుని సన్నిధిలో నుండి ఎల్లగొట్టబడ్డాడు. ధనం కావాలి, కానీ ఎవరి దగ్గర ఉంటే వస్తుందయ్యా అంటే దేవుని దగ్గర. ఆయనను వదిలిపెట్టి నేరం చేసిన రీతిలో వాళ్ళట నిలవనేయలేనటువంటి నీళ్లు వాళ్ళట తొట్లు సొంతంగా చేసుకున్నారంట. దానివల్ల ఎంతో నష్టం ఉందంట, నష్టం ఉంది. యిర్మీయా గ్రంథములో అక్కడ చెప్పాడు. యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయం రెండవ వచనంలో చెప్తాడు,
నీవు వెళ్ళి యెరూషలేము నివాసుల చె- చెవులలో ఈ సమాచారము ప్రకటింపుము.
నువ్వు వెళ్ళి ఆ ఈ సమాచారము ప్రకటించుము, యెహోవా సెలవిచ్చినదేమనగా ఆ
యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు అరణ్యములను విత్తనములు వేయదగిన వేయదగని దేశములను నన్ను వెంబడించుచు నీ యవ్వన కాలములో నీవు చూపిన అనురాగమును నీ వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకము చేసుకొనుచున్నాను.
ఆ ఆ ఆ ఆ ఆ కనుక మీరు ఏం చేశారయ్యా అంటే దేవుడు ప్రేమ కలిగిన దేవుడు కదా వదిలిపెట్టడం, ఆయన కరుణ కటాక్షం ఉంటుంది కనుక మీరు యవన కాలంలో అంటే ప్రారంభ జీవితాల్లో చూపించిన ప్రేమ నాకు గుర్తే. నేను మర్చిపోవాలా, మనుషులు మర్చిపోతారేమో కానీ అందరూ మర్చిపోతారు, నేను మర్చిపోవాలా అని దేవుడు అంటాడు కదా. నేను మిమ్ములను జ్ఞాపకము చేసుకొని ఉన్నాను.
చేసుకొని
అయితే అప్పుడు ఇశ్రాయేలు
అప్పుడు ఇశ్రాయేలు యెహోవాకు ప్రతిష్ఠ ప్రతిష్ఠిత జనమును ఆయన రాబడికి ప్రథమ ఫలమును ఆయను.
ఆ ఆ కనుక ఆయన రాబడి అంతటిలో ప్రథమ ఫలం అయ్యారంట. చూసావా, అసలు లెక్క అయితే నేరాలు చేసిన వాళ్ళ దూరం ఉండాల్సిన వాళ్ళని దగ్గర తీసుకున్నాడంట.
ఎప్పుడైతే తప్పు తెలుసుకుంటామో, లోబడతామో, దేవుని వైపు మనం చూస్తామో, దేవుని వైపు ప్రార్థన చేస్తామో, వెంటనే ప్రేమించి ప్రత్యేక జనముగా, ప్రతిష్ఠిత జనముగా చేస్తాడు, ప్రత్యేకమైన వ్యక్తులుగా చేస్తాడు. ఈ దినాన అట్టి రీతిలో ఉండాలి, అట్టి రీతిగా నడవాలి, అట్టి రీతిగా జీవించాలి. అందుకోసమే కరుణలో ఆయన ప్రత్యేక జనము అవుతుము గాక, ఆయన బిడ్డలముగా జీవింతుము గాక. మన సొంత ఆలోచనలు, సొంత తలంపులు, సొంత మార్గాలు నష్టమే. దేవుని చిత్తాన్ని ఎరిగి అందులో నడుచుకుందాం. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.